శ్రీమద్ రామాయణము బాలకాండ నలభై ఐదవ సర్గ. విశ్వామిత్రుడు చెప్పిన గంగావతరణము కథను ఆశ్చర్యముతో విన్నారు రామలక్ష్మణులు. ఆ రాత్రంతా గంగావతరణము కథనే మననం చేసుకుంటూ నిద్రపోయారు. మరునాడు పొద్దునే లేచారు. సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. ఇద్దరూ విశ్వామిత్రుని వద్దకు వచ్చారు. విశ్వామిత్రునికి నమస్కరించి ఆయన పక్కన నిలబడ్డారు. అప్పుడు రాముడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, మీరు చెప్పిన గంగావతరణము కథ మాకు ఎంతో సంతోషమును ఆశ్చర్యమును కలిగించింది. గడచిన రాత్రంతా నేను లక్ష్మణుడు ఆ కథనే మననం చేసుకున్నాము. మనము ఇప్పుడు ఆ పవిత్ర గంగానదిని దాటాలి కదా. అందుకు తగిన ఏర్పాట్లు ఈ ఆశ్రమంలో ఉన్న మునికుమారులు చేశారు అని వినయంగా చెప్పాడు రాముడు. తరువాత విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, వారితో వచ్చిన మునులు అందరూ గంగానదిని దాటారు. విశాల నగరము చేరుకున్నారు. ఆ విశాల నగరము చూచి రాముడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, ఈ నగరమును ఎవరు పరిపాలిస్తున్నారు? వారు ఏ రాజవంశమునకు చెందినవారు? వారి చరిత్ర ఏమిటి? మాకు వివరించండి అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మునులకు విశాల నగర వృత్తాంతమును చెప్పడం మొదలుపెట్టాడు. ఓ రామా, ఇప్పుడు నీకు ఈ ప్రదేశములో ఏమి జరిగిందో సవిస్తరంగా చెబుతాను విను. కృతయుగములో దితిపుత్రులు అదితిపుత్రులు ఉండేవారు. వారు మహాబలవంతులు, పరాక్రమవంతులు, ధార్మికులు కూడా. వారందరికీ ఒక కోరిక కలిగింది. తమకు రోగములు, ముసలితనము, మరణము లేకుండా ఉండాలని కోరుకున్నారు. దానికి తగిన ఉపాయము గురించి ఆలోచింపసాగారు. వారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. క్షీరసాగరమును మధించి అమృతమును పొందాలని అనుకున్నారు. దితిపుత్రులు అదితిపుత్రులు క్షీరసాగరమును మధించాలని నిశ్చయించుకున్నారు. మందర పర్వతమును పెకలించి తెచ్చి క్షీరసాగరంలో పడవేశారు. వాసుకిని తాడుగా ఆ పర్వతమునకు చుట్టారు. మందర పర్వతము కవ్వముగా, వాసుకి తాడుగా క్షీరసాగరమును చిలకసాగారు. ఒక వెయ్యి సంవత్సరములు గడిచాయి. వాసుకి తన తలల నుండి విషాన్ని కక్కడం మొదలెట్టాడు. ఆ విషంలో నుండి హాలాహలం పుట్టింది. ఆ హాలాహలము జగత్తునంతటినీ దహించసాగింది. దేవతలందరూ ఆ హాలాహలము నుండి లోకాలను రక్షించమని మహేశ్వరుడిని ప్రార్థించారు. ఇంతలో విష్ణుమూర్తి అక్కడకు వచ్చాడు. మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ మహేశ్వరునితో ఇలా అన్నాడు. ఓ మహాదేవా, నీవు అందరికన్నా పెద్దవాడివి. దేవాసురులు క్షీరసాగరం మదిస్తుంటే ముందు హాలాహలం పుట్టింది. అందరికన్నా పెద్దవాడివి నువ్వు. కాబట్టి ముందు పుట్టిన హాలాహలమును గ్రహించుటకు నీవే సమర్థుడివి. కాబట్టి పెద్దవాడిగా ఆ హాలాహలమును తీసుకో అని అన్నాడు.
తరువాత మహావిష్ణువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహాశివుడు హాలాహలమును అమృతం మాదిరి తాగాడు. తర్వాత శివుడు కూడా వెళ్ళిపోయాడు. మరలా దేవతలు అసురులు క్షీరసాగరమును మధించసాగారు. ఇంతలో మరొక ఉత్పాతము జరిగింది. కింద ఆధారము ఏమీ లేకపోవడంతో మందర పర్వతము క్షీరసాగరం అడుక్కిపోసాగింది. అప్పుడు మరలా దేవతలు అసురులు విష్ణుమూర్తిని ప్రార్థించారు. ఓ మహాబాహో, సర్వభూతములకు నీవే దిక్కు. మా మొర ఆలకించి ఈ మందర పర్వతమును పైకెత్తు, మాకు సాయం చెయ్యి అని ప్రార్థించారు. దేవతల మొరను విన్న విష్ణువు తాను కూర్మరూపం ధరించి ఆ మందర పర్వతం కింద చేరాడు. మందర పర్వతం కుంగిపోకుండా ఎత్తి పట్టుకున్నాడు. తరువాత దేవదానవులు మరలా క్షీరసాగరమును మధించసాగారు. మరలా వేయి సంవత్సరములు గడిచిపోయాయి. అప్పుడు ధన్వంతరి అప్సరసలు క్షీరసాగరంలో నుండి పుట్టారు. ఓ రామ, నీళ్లను మధించగా వచ్చిన రసము నుండి పుట్టినవారు కాబట్టి వారికి అప్సరసలు అనే పేరు వచ్చింది. ఆ అప్సరసలు అరవై కోట్ల మంది పుట్టారు. ఆ అప్సరసలను వివాహం చేసుకోవడానికి దేవదానవులలో ఎవరూ ముందుకు రాలేదు. అందుకని వారు ఎవరికీ చెందని సాధారణ స్త్రీలుగా ఉండిపోయారు. తరువాత వరుణుని కుమార్తె వారుని తనను ఎవరూ పరిగ్రహిస్తారా అని అనుకుంటూ బయటకు వచ్చింది. ఆ వారునిని దితిపుత్రులు స్వీకరించలేదు, అదితిపుత్రులు స్వీకరించారు. ఆ కారణం చేత, అనగా వారునిని స్వీకరించకపోవడం చేత దితిపుత్రులు అసురులయ్యారు. సురను స్వీకరించడం చేత అదితిపుత్రులు సురులయ్యారు, అంటే దేవతలయ్యారు. మరలా క్షీరసాగర మదనం జరిగింది. క్షీరసాగరంలో నుండి ఉచ్చస్రవము అనే గుర్రము, కౌస్తుభము అనే మణి, దాని తర్వాత అమృతము పుట్టాయి. ఆ అమృతం కోసం దేవతలు అసురులు యుద్ధం చేసుకున్నారు. అసురులు నాశనం అయ్యారు. ఆ యుద్ధంలో అసురులు దైత్యులు ఒక పక్షం చేరారు. అదితి పుత్రులైన దేవతలు ఒక పక్షం చేరారు. ఆ యుద్ధంలో అందరూ నాశనమయ్యారు. తరువాత శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో అమృతమును హరించుకుపోయాడు. దానితో దానవులకు కోపం వచ్చింది. దానవులు దైత్యులు అందరూ విష్ణువుతో యుద్ధానికి దిగారు. శ్రీ మహావిష్ణువు వారినందరినీ సంహరించాడు. దేవతలకు అధిపతి దేవేంద్రుడు దేవదానవ యుద్ధంలో అసురులందరినీ చంపి దేవేంద్రుడు ముల్లోకములకు అధిపతి అయ్యాడు. ఇది శ్రీమద్ రామాయణము బాలకాండ నలభై ఐదవ సర్గ సంపూర్ణము.